అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం శ్రీమద్ రామాయణము సుందరకాండలోని హనుమంతుడు సీతాదేవిని కలుసుకొనుట అనే విషయాన్ని శ్రవణం చేద్దాం. ఆంజనేయుడు సామాన్య వానర రూపంతో లంకలోకి ప్రవేశించాడు. లంకలోని మేడలు, మందిరాలు, గోపురాలు మొదలగు అన్ని ప్రదేశాలు ఎంతో జాగ్రత్తగా వెతికాడు. కానీ సీత జాడ మాత్రం తెలియలేదు. ఇక చూడవలసినది అంతఃపురము ఒక్కటే అనుకుని మెల్లగా ప్రాకుతూ అంతఃపురములో ప్రవేశించాడు. అంతఃపురము మొత్తం వెతికి సీత కానరాక విసుగు చెంది ఒక చెట్టుపై కూర్చొని ఆలోచిస్తూ చుట్టూ కలయజూశాడు. అతనికి కొంత దూరంలో ఒక తోట కనిపించగా, ఓహో, అక్కడ చూడలేదు కదా అనుకొని చెట్లపై నుంచి గెంతుకుంటూ ఆ తోటలోనికి చేరాడు హనుమంతుడు. ఒక చెట్టు నుండి మరొక చెట్టుపైకి గెంతుకుంటూ తోట మధ్యకు చేరుచుండగా, జయీ భవ, దిగ్విజయీ భవ లంకేశ్వర అంటూ భటులు కాగడాలు పట్టుకొని తానున్న వైపుగా రావడము చూచి దట్టముగానున్న చెట్టు కొమ్మల మధ్య కూర్చొని ఏమి జరుగుతుందోనని చూడసాగాడు హనుమంతుడు. అదే సమయమున ఏవో మాటలు వినిపించగా క్రిందకు చూశాడు. రాక్షస స్త్రీల మధ్య కూర్చొని ఉన్న స్త్రీ దుఃఖంతో విలపిస్తున్నది. ఆమె నోటి వెంట రామ అనే పదము వెలువడుతున్నది. సందేహము లేదు, ఆమె సీతమ్మ తల్లి అని నిర్ధారణ చేసుకున్నాడు ఆంజనేయుడు. అంతలోనే రావణుడు ఆ చెట్టు క్రిందకే వచ్చాడు. సీతనుద్దేశించి, సీత, ఏమాలోచించావు? అరణ్యాలలో కందమూలాలు తింటూ ఇల్లు వాకిలి కోల్పోయి రాజ్యభ్రష్టుడైన రాముడు కావాలా, ఇంద్ర సౌఖ్యాలు కలిగించే నేను కావాలా అని మీసం మెలివేస్తూ అడిగాడు. ఛీ దుర్మార్గుడా, భర్త ఇంట్లో లేనప్పుడు దొంగతనంగా తీసుకొని వచ్చావు కనుకనే బ్రతికి బయటపడ్డావు. నీవు బుద్ధి మార్చుకొని నన్ను నా భర్తకు అప్పగించు. ఆయన నిన్ను క్షమించి కరుణిస్తాడు. నీ భార్య మాంగల్యం నిలుపుకో. ఇంతకన్నా చెప్పవలసింది ఏమీ లేదు. అలా చేయకపోతే నా భర్త వచ్చి నిన్ను హతమార్చి నన్ను తీసుకొని వెళతాడు. ఇది మాత్రం నిజం, ఆవేశంతో కోపంతో అన్నది సీత. ఆ మాటలకు రావణుడు కోపముతో, చాలించు నీ మాటలు. 14 లోకాలను గెలిచిన నన్ను ఆ మానవాధముడు సంహరించడమా? అది జరగని పని. ఇంతకాలం నుండి రాలేని వాడు ఇప్పుడు ఎలా రాగలడు? అయినా మరికొంతకాలం గడువు ఇస్తున్నాను. ఈలోగా నీ మనసు మార్చుకో, లేదా బలవంతంగానైనా అంతఃపురానికి తీసుకొని వెళతాను అంటూ వెళ్ళిపోయాడు.
సీతాదేవికి కాపలా ఉన్న రాక్షస స్త్రీలు కొంతసేపు ఆ మాటలు ఈ మాటలు చెప్పి సీతను భయపెట్టి అలాగే నిద్రలోకి జారుకొన్నారు. వెంటనే హనుమంతుడు మెల్లగా చెట్టు దిగి సీత వద్దకు వచ్చి, అమ్మా సీతమ్మ తల్లి వందనములు అంటూ చేతులు జోడించి ఎదుట నిలిచాడు. వాడిపోయిన ముఖంతో శోకదేవతలా ఉన్న సీత హనుమంతుని మాటలకు త్రుళ్ళిపడి చూసింది. అది కూడా రాక్షస మాయేనని భావించి సమాధానమేమీ ఇవ్వలేదు. ఆంజనేయుడు అది గ్రహించి, అమ్మా నేను శ్రీరాముని దూతను, వాయుపుత్రుడను అని పరిచయము చేసుకొని శ్రీరాముని పరిచయము ఆమెకు వివరించి, తల్లి ఇదిగో శ్రీరామచంద్రుడు నీకు ఆనవాలుగా పంపిన అంగుళీయకము అని ఆ ఉంగరాన్ని సీతాదేవికి ఇచ్చాడు. సీతాదేవి ఆ ఉంగరమును చూచి శ్రీరాముని చూసినంతగా సంబరపడి అంతలోనే దుఃఖంతో తల్లడిల్లింది. కళ్ళ వెంట జలజల నీటి బిందువులు రాలినవి. అది చూచి ఆంజనేయుడు, విచారించకు తల్లి, త్వరలోనే నీ కష్టాలన్నీ తీరిపోతాయి. శ్రీరాముడు వచ్చి రావణుని హతమార్చి నిన్ను తీసుకొని వెళ్ళగలడు. అది ఆలస్యమవుతుందనిపిస్తే నీ ఆజ్ఞ అయితే నేను నిన్ను తీసుకొని వెళ్ళి తెల్లవారిలోగా శ్రీరాముని వద్దకు చేర్చగలను అని చెప్పాడు. అందుకు సీత ఆశ్చర్యపడుతూ, అది అసాధ్యం నాయనా అనగా, సందేహము వద్దు తల్లి అంటూ ఆంజనేయుడు తన విశ్వరూపమును చూపించాడు. అది చూసి సీతాదేవి మరింత ఆశ్చర్యపోతూ, నాయనా ఆంజనేయ, నీవు సమర్థుడవే అని నాకు ఇప్పుడు బోధపడింది. కానీ ఇలా చేస్తే లోకము శ్రీరాముడు చేతగాని వాడంటుంది. చాటుగా వెడితే రావణునికి మనకు తేడా ఏముంటుంది? అందుకే శ్రీరామచంద్రుడు ఈ రాక్షసుని యుద్ధంలో చంపి నన్ను తీసుకువెళ్ళడమే సరి అయిన పని. నా అవస్థను నా ప్రాణేశ్వరుడైన శ్రీరామచంద్రమూర్తికి చెప్పి తొందరలో రావణుని చెర నుండి విడిపించమని ప్రార్థించానని చెప్పు అని తన శిరోమణిని తీసి శ్రీరామునికిమ్మని ఆంజనేయునికిచ్చింది. దానిని తీసుకొని కండ్లకద్దుకొని లంకలో తన పరాక్రమము చూపుటకు ఆమె ఆజ్ఞ తీసుకొని రామనామ స్మరణ చేస్తూ అశోకవనం మధ్యకు వచ్చాడు. ఈ విశేషాలు గాజుల సత్యనారాయణ గారిచే రచించబడిన తెలుగువారి సంపూర్ణ పెద్దబాల శిక్ష ద్వితీయ భాగమునందు పొందుపరచబడి ఉన్నవి. ధన్యవాదములు.